Hi, Mee palleturi paduchu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు చేపల కూర పులుసు తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. తర్వాత చింతపండుని బాగా నానపెట్టుకోవాలి. రుచికి సరిపడా ఎంత అయితే మనకు గుజ్జు కావాలో అంత. చేపల కూర సట్టి తీసుకుని అందులో ముక్కలన్నీ వేసుకోవాలండి. మిగిలిన మసాలాలన్నీ మనం వేస్తూ ఉంటాం కదా. అయితే మిక్సీ జార్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, కారం, నూనె కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఇది కలగలిపిన కూర కాబట్టి ఇలా మొత్తం అవన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ముందుగా మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదండి, ఆ గుజ్జుని ఇందులో వేసుకొని మనకి ఎంత అయితే సరిపోతుందో పులుసు అనేది అంత వేసుకోవాలండి. అలా వేసుకొని మనం కొంచెం ముందుగా టేస్ట్ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని టేస్ట్ చూసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక ఏం చేయాలంటే మనం గంటి పెట్టి తిప్పకూడదు, ఎందుకంటే చేప ముక్కలు అనేవి చిదురవుతాయి. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, అలా తిప్పుకోవాలి. నూనె అయితే ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనకి చేపల కూర పులుసు తయారైనట్టండి. చివరికి కొత్తిమీర చల్లుకుంటే అద్భుతం.